నాయనల్లారా, మీరంతా గురుసేవా దీక్షను తీసుకున్నవారే కదా. నా మాట కాదని వాళ్ళెవరైనా మీలో ఉంటే ఆ చనిపోయిన కుక్కను తినండి.
ఇది ఏమి ఆజ్ఞ గురుదేవా? ఎప్పుడో చనిపోయి పురుగులు బట్టి కుళ్ళిపోయి ఉన్న కుక్క శవం దగ్గర నిలబడితేనే అసహ్యంగా ఉంది. అలాంటి కుక్కని ఎలా తినమంటారు స్వామి?
గురుదేవా, ఈ తనువు మనసు మీది. మీరేది చెప్పినా చేసే మీ పాదసేవకుణ్ణి. మీరు నా సోదరులకిచ్చిన ఆజ్ఞను నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను స్వామి.
అని స్వామివారి కాళ్లకు మొక్కి పురుగులు పట్టిన కుక్క శవం ముందు కూసోని ఆత్మలో గురుదేవుణ్ణి తలుసుకోగానే కుక్క శరీరమంతా పళ్ళ కుప్పగా మారగానే తిని ఆనందంగా లేచి గురుదేవులకు దండం పెట్టుకున్నాడు.